Audio Jungle. Audio Jungle.
Welcome to NDC news. Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం మంగళం బీటీఆర్ కాలనీకి ఐదో లైన్ సి సెక్షన్ వద్ద అమ్మవారి ఆలయం కూల్చివేత. ఎటువంటి నోటీసులు గాని ముందస్తుగా ఏదైనా ఇన్ఫర్మేషన్ గాని ఇవ్వకుండా ఉన్నట్టుండి అమ్మవారి ఆలయాన్ని ఫారెస్ట్ అధికారులకు కూల్చారంటూ స్థానిక ప్రజలు బాధతో ఆందోళన చెందుతున్నారు. సంబంధిత అధికారులు స్పందించి అమ్మవారి ఆలయాన్ని నిర్మించాలని కోరుతున్నారు.
అమ్మవారి విగ్రహం కూడా లోపలే ఉంది, కానీ ముందుకు వచ్చి తొలిచి లేకుండా వెనక నుంచి వచ్చి తోసేసినాడు అమ్మవారిని. అమ్మవారి విగ్రహం కూడా లోపలే ఉండాలి.
తోసేసిన ఆయన పేరు ఏం పేరు?
వెంకటేష్.
ఏం పని చేస్తాడు ఆయన?
Forester officer.
Forest ఆఫీసరా?
ఆయన వచ్చి మాకు ఏ సలహాలు చెప్పలేదు. మాకు పలానోళ్ళు ఎవరమ్మా రెండమ్మా అని కూడా మమ్మల్ని పిలవలేదు.
ఓకే. హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు మనం బీటీఆర్ కాలనీ 5వ లైను సి సెక్షన్లో ఉన్నటువంటి అమ్మవారి ఆలయాన్ని పునర్నిర్మిస్తున్నటువంటి ఆలయాన్ని కూడా ఈరోజు ధ్వంసం చేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇదేంటో తెలియదండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే ఇది 4వ గుడో 5వ గుడో మన తిరుపతిలోనే కూల్చడము. ఇది ఏదైనా అడిగితే ఫారెస్ట్ స్థలం అంటున్నారు. ఇక్కడైతే అమ్మవారు వెలిసినట్టుగా కూడా మనము గతంలో కూడా చూసాము. ఇక్కడ ఉన్నటువంటి బాధితుల్ని అడిగి తెలుసుకుందాము. ఇప్పుడు ఎవరు ఈ గుడిని కూల్చారనేది కూడా వాళ్ళ మాటల్లో విందాం. అమ్మ, మీ పేరేంటి? ఈ గుడి ఎందుకు కూల్చినారు?
మా గుడి మాకు కావాలి, మా గుడి మాకు కావాలి, మా గుడి మాకు కావాలి. ఫారెస్టర్ ఆయన ఇప్పుడు రమ్మని చెప్పు, ఫారెస్టర్ ఆయన ఇప్పుడు రమ్మని చెప్పు. 10 మంది వచ్చినాం ఈడికి. ఫారెస్టర్ ఆయన ఇప్పుడు రమ్మను. ఆయన మాకు గుడి కావాలి. మేము లేనప్పుడు తొలిచాల్సింది, మేము ఉండేటప్పుడు వచ్చి తొలిచమని చెప్పు, మమ్మల్ని కూడా వేసేయమని చెప్పు దాంట్లో.
అదే జేసీబీ ఇక్కడికి వచ్చి ఈ ఆలయాన్ని ధ్వంసం చేసినట్టుగా కూడా మనకి ఇక్కడ ఆనవాళ్ళు తెలుస్తున్నాయి. ఇక్కడైతే చూస్తున్నాం మనము డైరెక్ట్గా కూడా ఇక్కడ మన అమ్మవారి ఆలయాన్ని కూడా ఎలా ధ్వంసం చేశారో మనం చూడొచ్చు. డైరెక్ట్గా ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఏమంటే అమ్మవారి ఆలయం ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నటువంటి హిందూ ఆధ్యాత్మిక ఇబ్బంది పెడుతూ ఇటువంటి చర్యలు చేస్తున్న వారిపై ఎవరు ప్రభుత్వం కానీ దీని అధికారులు కూడా దీనిపైన పట్టించుకోకుండా ఇంత దారుణంగా అమ్మవారి ఆలయాన్ని నిర్మిస్తున్నటువంటి అమ్మవారి ఆలయాన్ని కూల్చివేయడం అనేది చాలా పొరపాటు. ఇటువంటి వారిపై వెంటనే చర్యలు తీసుకొని వారికి న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటూ మీ NDC news Lokesh. ఇక్కడ మనం చూడొచ్చు అమ్మవారి విగ్రహం కూడా అలానే ఉంది.
అమ్మవారి విగ్రహం అలానే ఉంది లోపలే. ఇక్కడ కట్టడాన్ని కూల్చివేసినారు. ఎవరు కూల్చారు, ఎందుకు కూల్చారు అనేది కూడా మనకి ఇంతవరకు తెలియడం లేదు. చూడండి, అమ్మవారి ఆలయం ఊరు వాళ్ళంతా కలిసి అమ్మవారి ఆలయాన్ని నిర్మించుకుంటున్న సమయంలో సడన్గా మేము ఫారెస్ట్ అధికారులు అంటూ వచ్చి ఈ ఆలయాన్ని కూల్చినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇక్కడ బాధితులు మనతో ఉన్నారు, వాళ్ళు ఏం పరిస్థితిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మనం చూడొచ్చు, అమ్మవారి విగ్రహం కూడా అలానే ఉంది. అమ్మవారి విగ్రహం అలానే ఉంది లోపలే. ఇక్కడ కట్టడాన్ని కూల్చివేసినారు. ఎవరు కూల్చారు, ఎందుకు కూల్చారు అనేది కూడా మనకి ఇంతవరకు తెలియడం లేదు. చూడండి, అమ్మవారి ఆలయం ఊరు వాళ్ళంతా కలిసి అమ్మవారి ఆలయాన్ని నిర్మించుకుంటున్న సమయంలో సడన్గా మేము ఫారెస్ట్ అధికారులు అంటూ వచ్చి ఈ ఆలయాన్ని కూల్చినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇక్కడ బాధితులు మనతో ఉన్నారు, వాళ్ళు ఏం పరిస్థితిని అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం, జైశ్రీరామ్. ఈరోజు తిరుపతి మంగళం సమీపంలో బీటీఆర్ కాలనీలో 5వ క్రాస్లో ఉన్న కట్టపుట్టాలమ్మ గుడిని ఈరోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులందరూ వచ్చి ఒక నెంబర్ ప్లేట్ లేని జేసీబీని తీసుకొని వచ్చి ఈ గుడిని ఆలయాన్ని కూల్చడం జరిగింది. 5 సంవత్సరాల ముందు ఇక్కడ అమ్మవారు స్వయముగా విగ్రహం దొరికితే ఇక్కడ గ్రామస్తులంతా కూడా తలా ₹10 వేసుకొని అమ్మవారికి పూజలు చేసుకుంటున్నారు. గత 10 రోజుల ముందు నుంచి గుడికి ఈ వర్షాల కారణంగా ఆలయం నిర్మించాలని చెప్పి చిన్న స్లాబ్ వేసుకోవడం జరిగింది. ఎవరికి ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా ఇక్కడ గుడికి సంబంధించిన వాళ్ళకి కానీ ఇక్కడ గ్రామస్తులకు కానీ ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా ఒక రౌడీజం ఎట్టయితే చేసి కబ్జాలకి ఎట్టయితే ఇది చేస్తారో ఆ రకంగా ఈరోజు వచ్చి అమ్మవారి గుడిని కూల్చడం జరిగింది. గతంలో మీరు చూసుకున్నట్టయితే అక్కడ ఏర్పేడు వారాహి అమ్మవారి గుడి తిరుచానూరులో, అలాగే దామినేడుక నాగాలమ్మ గుడి, ఇలాగ ఎన్ని గుళ్ళు కూల్చుకుంటా పోతారు. అదైతే కబ్జాదారులు భూమి కోసం చేశారు. ఈరోజు అధికారులే చేస్తున్నారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన వ్యక్తులు వితౌట్ ఇన్ఫర్మేషన్, ఏ పేపర్ స్టేట్మెంట్ లేకుండా, ఇంటిమేషన్ లేకుండా వాళ్ళు ఎట్టే చేస్తారు. ఇది తీవ్రంగా మేము బజరంగ్ దళ తరఫున ఖండిస్తున్నాము. ప్రతి ఒక్క అధికారులు ఇక్కడికి వచ్చి ఇక్కడ అమ్మవారి ముందు క్షమాపణలు చెప్పి ఆలయం ముందు ఎలా ఉందో అలాగే చేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గ్రామస్తులకు కూడా క్షమాపణలు చెప్పాలని తెలియజేసుకుంటున్నాం. దీని వెనకాల ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ వదిలేదు. ఈ జేసీబీతో సహా సీజ్ చేయించి వీళ్ళందరి మీద కూడా క్రిమినల్ సంబంధించిన కేసులు కూడా నమోదు చేపిస్తామని తెలియజేసుకుంటున్నాం.
వాళ్ళేం మాట్లాడతారు? మీరు ఎందుకు? ఏ చిన్నడా, ఏ నువ్వు దిగిరారా?
వచ్చారు. ఈ లైన్ నుంచి రానే లేదు. ఎవరే కానీ చెప్పను కూడా లేదు సార్. రేకులు వేసుకున్నాము, అంతా పడిపోయిందని ఇంకా ఆడవాళ్ళు మందు కొద్దిగా డబ్బులు వేసుకొని చేసుకుంటా ఉన్నారు సార్. సార్ 20 ఏళ్ళుగా ఉంది సార్, 18 ఏళ్ళుగా మేము బాగా చూసుకున్నాను. ఆడ వెలిసింది అమ్మ, ఇంకా అందుకని రేకులు పెట్టున్నాం కదా, రేకులు అవన్నీ ఆడ గాలికి పడిపోతా ఉందని మేము డబ్బులు వేసుకొని చేసాము.
చిన్నదిగానే అది
చిన్నదే సార్, 4 పిల్లర్లు పోసాము, అదేం పెద్దది కూడా లేదు.
ఈడే చిన్నరు మా ఆయనకే కలుగుతుంది సార్కి.
5 అడుగులు కూడా లేదు సార్, దాన్ని దోసేశారు.
సార్కే తెలుసు చిన్నదిగా చిన్నదిగానే.
ఇల్లు ఏమన్నా కట్టుండి ఇంకేదన్నా చేస్తున్నా అడగచ్చు.